హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ని అయితే చూపించబోతున్నానండి. ఒకే ఒక్కసారి పిండి పట్టేసుకుంటే మనకి 4 రెసిపీస్ కూడా రెడీ అయిపోతాయి. మనకి హెల్తీ వేలో వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుందండి. ఒక్కసారి ఎలాగో చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక గ్లాస్ కొలత అయితే తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ తోటైతే 2 గ్లాసులు రాగులనైతే తీసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాసు మినప్పప్పుని తీసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. వేసేసుకొని వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. రాగులలో ఉన్న పొట్టు, రాళ్ళు అనేవి లేకుండా మంచిగా క్లీన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఒక 3-4 టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక 5-6 గంటలు అయితే కంపల్సరీగా నాననివ్వండి. అప్పుడే మనకు దోసపిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా 5-6 గంటలు నానిన తర్వాత నాకు ఈ విధంగా అయితే మినప్పప్పు, రాగులు అనేవి బాగా నానిపోయాయి. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. మీకు కనుక ఎక్కువ క్వాంటిటీ ఉంటే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. నేనైతే ఒకేసారి మిక్సీ జార్లో వేసేసుకొని ఈ విధంగా అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా అయితే మనకు రాగులు చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి మనకు పిండి అనేది. ఇలా మొత్తం కూడా నేను ఒక బౌల్లోకి వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. మీకు మరీ టైట్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసేసుకొని కలిపి పెట్టేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ పెట్టి క్లోజ్ చేసేసుకొని మనం ఓవర్ నైట్ అంతా బయట పెట్టేసేయాలండి. అప్పుడు మనకు మార్నింగ్కి కొంచెంగా పిండి అనేది పొంగుతుంది. మీ దగ్గర చలి ఎక్కువగా ఉంటే కనుక పిండి అనేది కొంచెం క్లోజ్డ్గా ఉన్న అందులో పెడితే కొంచెం పిండి అనేది బాగా పులుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నాకు పిండి పొంగింది. ఇందులోకైతే నేను ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకున్న కన్సిస్టెన్సీని బట్టి టైట్గా ఉంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనము పిండిని లూజ్ చేసుకోవాలి. మనకు ఈ ఒక్క పిండి పట్టి పెట్టుకుంటే చాలండి, హెల్దీ వేలో మనము బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే ఫస్ట్ నేను ఈ పిండితోటి ఇందులో ఓన్లీ సాల్టే యాడ్ చేశానండి. దీంతో నేను ఇడ్లీ అయితే వేసి చూపిస్తాను ఎలా వస్తాయి అనేది. మనకు నార్మల్ ఇడ్లీకి రాగి ఇడ్లీకి ఏం చేంజ్ ఉండదండి, యాజ్ it is taste అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా మనకు నార్మల్గా రవ్వతో వేసిన ఇడ్లీలు అయితే కొంచెం పొంగకపోతే సోడా అయితే వేస్తాము. ఇది పొంగకపోయినా సోడా అయితే వేయాల్సిన అవసరం లేదు, అంత స్పాంజీగా వస్తాయి. చూసారు కదా, ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ మంది ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది.
నెక్స్ట్ ఇక్కడైతే నేను ఇదే పిండితోటి ఊతప్పం అలాగే పొంగనాలు చాలా హెల్దీ వేలో పిల్లలకి నచ్చేలాగా ఎలా వేయాలో చూపిస్తానండి. ఇలా అయితే నేను కొంచెంగా బౌల్లోకి తీసుకున్నాను. మీకు ఎంతైతే కావాలో అంతవరకు తీసేసుకొని సపరేట్ చేసుకోండి. ఇక్కడైతే నేను క్యారెట్, బీట్రూట్, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ, కొత్తిమీర అన్నిటినీ ఇలా అయితే తరిగి పెట్టేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం సన్నగా కూడా తరిగేసుకోవచ్చు. నాకు పిండి ఎంతైతే ఉందో దానికి తగ్గట్లుగా నేను కొంచెం కొంచెం వీటన్నిటిని వేసుకుంటున్నాను. పిల్లలు నార్మల్గా క్యారెట్, బీట్రూట్ కర్రీస్ తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. మనకు రాగి పిండితోటి పైగా వెజిటబుల్స్ తోటి ఇవి వేస్తే చాలా హెల్తీ కదా, బాగుంటుంది. అలాగే ఇక్కడ ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. మీకు సాల్ట్ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, కానీ ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. మనం ఫస్ట్లోనే పిండిలో వేసుకుంటాం కదా, సరిపోతుంది. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసాము. ఇక్కడైతే బీట్రూట్ వేయడం వల్ల పింక్ కలర్లోకి వచ్చేసింది. నెక్స్ట్ ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి పొంగనాల పెన్నంలో. ఆయిల్ హీట్ అయిపోయాక ఈ విధంగా అయితే కొంచెం కొంచెంగా పొంగనాలు వేసేసుకోవాలి. ఈ పొంగనాలు కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇందులో క్యారెట్, బీట్రూట్ అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ ఉండడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏమీ లేకపోయినా సరే మనం నార్మల్ పొంగనాలు వేసుకుంటాం కదా, ఆనియన్స్ అవన్నీ వేసేసి అలా కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ అయితే మనము తిప్పేసుకోవాలి. మనకి ప్యాన్కి అంటుకోవడాలు అట్లా ఏమీ ఉండదండి. మనకు రైస్ వేయడం కదా, క్రిస్పీనెస్ రాదేమో అనుకుంటారు, కానీ అట్లేం లేదండి. క్రిస్పీనెస్ అయితే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ మీరు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ఎలా ఉంది అనేది. మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నాకైతే హెల్దీ వేలో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. నేను ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదండి, చాలా కొంచెం ఆయిల్తోనే నాకైతే రెడీ అయిపోయాయి. మనకు సెకండ్ రెసిపీ పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ అదే పిండితోటి మనం దోశ పెన్నం మీద వేసి చూసేద్దాం. ఊతప్పం అయితే వేస్తున్నానండి. మీరు ఈ వెజిటేబుల్స్ కొంచెం తక్కువగా వేసుకున్నా పర్లేదు, లేదంటే ఇంకొంచెం పిండి ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా మీకు ఇంత థిక్నెస్ లేకుండా ఉంటుంది. నేనైతే ఇలానే వేసుకున్నాను. ఈ విధంగా అయితే ప్లేట్ పెట్టి క్లోజ్ చేసేసుకుంటే మనకు కాస్త సాఫ్ట్గా బాగొస్తుందండి. రెండో వైపు కూడా ఇలానే మనము కాల్ చేసుకోవాలి.
అంతే అండి, చూసారు కదా, మనకు ఊతప్పం కూడా రెడీ అయిపోయింది. క్యారెట్, బీట్రూట్ వేయాల్సిన అవసరమే లేదండి. ఇందులో కాస్త ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసి మంచిగా ఇలా పిండి పట్టేసుకొని అప్పటికప్పుడు మనం హెల్తీ వేలో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. అంతే అండి, చూసారు కదా, మనకు థర్డ్ రెసిపీ ఊతప్పం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ప్లెయిన్ దోశ బ్యాటర్ తోటి ఇందాక ఇడ్లీ వేసుకున్నాం కదా, సేమ్ ఇప్పుడు అదే బ్యాటర్ని నేను దోశ అయితే వేసి చూపిస్తున్నాను. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమంది రాగులతోటి దోశ ఇదంతా కూడా చాలా సాఫ్ట్గా ఎలా వస్తుందో, క్రిస్పీనెస్ రాదేమో అనుకుంటారు కదా, ప్యాన్కి అతుక్కుపోవడం ఇవన్నీ డౌట్స్ అయితే ఉంటాయి కదా. సో వాటన్నిటిని నేను క్లారిఫై చేయడానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనకు ప్యాన్కి అయితే ఎట్లాంటిగా అంటుకోవడం కానీ ఏమీ ఉండదు, దానంతట అదే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా వచ్చేసింది. మనకు దోశ కూడా రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇట్లా మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలు ఏది అడిగితే ఆ బ్రేక్ఫాస్ట్ మీరు చిటికెలో చేసేయచ్చు, అంత బాగుంటుంది. మీరు హెల్తీ వేలో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు ఇది మంచి ఆప్షన్ అండి. ఇదే కాదు, మనకు జొన్నలతో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇందులో మనం ఎట్లాంటి రైస్ కూడా యూజ్ చేయలేదు, బట్ దోశ మాత్రం క్రిస్పీనెస్ వచ్చేసింది. ఇందులో సోడా కానీ ఏది అవసరం లేదండి, అంత బాగా వస్తాయి. దోశ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, నా ప్లేట్ చాలా కలర్ఫుల్గా ఉంది కదా. కొంచెం పిండి పట్టేసుకొని నేను ఇన్ని రెసిపీస్ అయితే చేసుకున్నాను. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పొంగనాలు, ఊతప్పం అన్నీ కూడా దేనికి దానికే టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను ఒకసారి ఇడ్లీ చూపిస్తాను. చూసారు కదా ఎంత స్పాంజీగా ఉందో. మనకు నార్మల్ ఇడ్లీకి రాగి ఇడ్లీకి ఏం చేంజ్ ఉండదండి, యాజ్ it is taste అయితే ఉంటుంది. కంపల్సరీ మీరు ఒకసారి ట్రై చేయండి.